India wide ఎక్కడ తెలుగు వాళ్ళున్నా ఇప్పుడు మాట్లాడుకుంటున్న topic Pushpa two. December fifth న ఈ మూవీ వరల్డ్ వైడ్ గా సిక్స్ లాంగ్వేజెస్ లో రిలీజ్ కానుంది. దీనికోసం allu arjun last three years గా ఎంతో కష్టపడ్డ విషయం తెలిసిందే. బయట ఈ మూవీకున్న క్రేజ్ మామూలుగా లేదు. ఆ క్రేజ్ ని వాళ్ళ నాన్న కోసం ఫ్యాన్స్ చేస్తున్న హంగామాని చూసిన అల్లు అయాన్ తన ప్రేమని తెలియజేస్తూ ఓన్ రైటింగ్ తో క్యూట్ లెటర్ రాశాడు. ఆ లెటర్ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తెగ మురిసిపోతున్నారు బన్నీ అండ్ తన భార్య స్నేహ. ఆ లెటర్ లో ఏముందంటే, డియర్ నాన్న, ఈ మూమెంట్ లో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను, ఎంతో ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను అని చెప్పేందుకు ఈ లెటర్ రాస్తున్నాను. నీ కష్టం, డెడికేషన్, హార్డ్ వర్క్ ని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. నువ్వు నాకు ఎప్పుడు ఆకాశమంత ఎత్తులోనే కనిపిస్తుంటావు. ఈ రోజు pushpa two release అవుతుంది. ఇది ఎంతో స్పెషల్ డే. నీకు ఇప్పుడు ఎలాంటి మిక్స్డ్ ఎమోషన్స్ ఉంటాయో నాకు తెలుసు. నీకు pushpa two అనేది ఓన్లీ సినిమా కాదు, అదో బ్యూటిఫుల్ జర్నీ అని నాకు తెలుసు. నటన పట్ల నీకున్న ప్యాషన్ కు పుష్ప నిదర్శనం. బెస్ట్ ఆఫ్ లక్ నాన్న, నువ్వు నాకు నిజమైన హీరోవి నాన్న. వరల్డ్ ఓ ప్రౌడెస్ట్ సన్ బుజ్జిబాబు. నాన్నకి ప్రేమతో రాస్తున్న లేఖ అని అయాన్ తన తండ్రిపై ప్రేమను బయటపెట్టాడు. అది చూసిన allu arjun ఆశ్చర్యపోతూ చాలా ఎక్సైటెడ్ గా ఈ లెటర్ ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఇది నా లైఫ్ బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అంటూ తన పట్టరాని ఆనందాన్ని పోస్ట్ చేశాడు. ఫాదర్ అండ్ సన్ లవ్ అటుంచితే మీలో ఎంతమంది pushpa two మూవీకి వెళ్తున్నారో కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం do not forget to subscribe the S R General Talks.